Hi viewers, Bharat దెబ్బ పాకిస్తాన్ అబ్బా. ఆహా సరిపోలా. భారత్ జోలికి వచ్చాడు, కుక్క చావు చచ్చాడు, ఇది పర్లా. ఏంటండి రైమింగ్ బాగుందని వాడుతున్నారా? రైమింగ్ కాదండి, రియాలిటీ. పాకిస్తాన్ ఈరోజు కుక్కలు చంపిన విస్తర కాబోతుంది. పాకిస్తాన్ అన్న పేరు ఇక చరిత్రలో కలవబోతోంది. సీరియస్లీ ఇక పాకిస్తాన్ అన్న పేరు వినపడదు. పాకిస్తాన్ అనేది ఇక చరిత్ర.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఒకప్పుడు United States of Soviet Russia అని ఉండేది, యుఎస్ఎస్ఆర్ అని ఉండే. అసలు మహా సామ్రాజ్యం ఏం కాదు, అయితే పెద్ద ప్రపంచమేం కాదు. బట్ ఆ తర్వాత I think nineteen ninety one or దానికి ముందు దాని తర్వాత విచ్ఛిన్నం అయిపోయింది, రష్యా విచ్ఛిన్నం. దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఆ ఉక్రెయిను, ఆ పక్కన ఉండే దేశాలు చాలా దేశాలు వచ్చి విడిపోయినాయి. ఉజ్బెకిస్తాన్లో అవన్నీ అవన్నీ మొత్తం విడిపోయినాయి. ఎవరి దేశం వాళ్ళు బతికేస్తున్నారు. అఫ్కోర్స్ ఇప్పటికీ రష్యా తక్కువ కాదు, దాదాపు అది ఐరోపా కన్నా కన్నా పెద్దగా ఉండిద్ది రష్యా. కాకపోతే చాలా వరకు ఎడారి, ఇంకా రకరకాల అడవులు లైక్ ఇలా ఉంటాయి. సరే, విషయం ఏంటి ఇప్పుడు నేను చెప్పేది, ఈరోజు పాకిస్తాను ఉన్నటువంటి నైసర్గిక రూప స్వరూపం మీరు చూస్తే, జాగ్రఫీ ప్రకారం చూస్తే, దాని యొక్క మ్యాప్ మీరు పరిశీలిస్తే బాటమ్ వచ్చేసి బలూచిస్తాన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది స్వతంత్ర రాజ్యం. జమ్మూ అండ్ కాశ్మీర్ వచ్చేసి ఒకప్పుడు అక్కడ నవాబు సమయంలో పాలించేవాడు. నవాబు కాదండి బాబు, ఎవరు హిందూ రాజు ఉండేవాడు అక్కడ. జమ్మూ అండ్ కాశ్మీర్లో అది ఒక రాజ్యం, బ్రిటిష్ వాళ్ళకి కప్పం కడతా ఉండేవాళ్ళు. బట్ అప్పుడు ఆ రాజు వచ్చేసి హిందూ రాజు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ సమయంలో పాకిస్తాన్ భారతదేశం రెండు విడిపోతున్న మూమెంట్లో అతను నేను స్వతంత్రంగా ఉంటాను అన్నాడు. వారా బాబు, నువ్వు స్వతంత్రంగా ఉండేదానికి మేము నీకు సపోర్ట్ చేసిందని చెప్పేసి మన పటేల్ అన్నాడు. బాబు బాబు లేదు లేదు, ఆ పాకిస్తాన్ నా మీదకి వచ్చేటట్టున్నారు అంటే ఓ పని చేయి, నువ్వు ఇండియాలో కలుపుతాని చెప్పేసి అఫీషియల్గా చెప్పు, అప్పుడు మేము నీ తరఫున యుద్ధం చేస్తాం, పాకిస్తాన్ని కాపాడతాంలే అన్నారు. ఈలోపు ఏమైంది, కొంత భాగాన్ని పాకిస్తాన్ వాళ్ళు ఆక్యుపై చేశారు. ఈలోపు మన పటేల్ వచ్చేసి బిందాస్గా ముందుకెళ్తున్న మూమెంట్లో నెహ్రూ ఆపాడు. పటేల్కి ఎక్కడ క్రెడిట్ వచ్చింది అనుకున్నాడు, మరి ఏ దరిద్రం ఏంటో నాది లేదు, నెహ్రూ ఆపేసా అన్నాడు. జమ్మూ అండ్ కాశ్మీర్ ఇప్పుడు ఏదైతే భారత భాగం దాన్ని అలాగే ఉంచుతాం, పాక్ ఆక్యుపై చేస్తుంది కదా దాని మీద ఐక్యరాజ్య సమితికి వెళ్దాం అన్నాడు. ఎంత దరిద్రం చూడండి అసలు. ఆ రోజు నెహ్రూ చేసినటువంటి పెంట ఇదంతా. ఇక అప్పటి నుంచి అది ఐక్యరాజ్య సమితిలో నసుగుతూ ఉంది. పాకిస్తాన్ వచ్చేటానికి దాన్ని సెపరేట్ ప్రామిస్ అన్నట్టుగా ఇచ్చేసి మొత్తం వాళ్ళే హడావిడి. ఈరోజు టెర్రరిస్ట్కి సంబంధించిన ఆర్గనైజేషన్స్ ఎన్నైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అందులో నైంటీ పర్సెంట్ వచ్చేసి ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోనే ఉంటాయి. సర్జికల్ స్ట్రైక్స్ మీకు ఐడియా ఉంది కదా, పుల్వామా దాడి జరిగిన తర్వాత మనం సర్జికల్ స్ట్రైక్స్ చేస్తారు విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. ఈ సర్జికల్ స్ట్రైక్స్ చేసిన మూమెంట్లో గిలగిలలాడింది పాకిస్తాన్. ఎందుకంటే భయంకరంగా మందుగుండు సామాగ్రి ధ్వంసమైంది, ఎన్నో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ నడిపిస్తున్న బ్యాచ్ అంతా కూడా ఖతం.
ప్రపంచానికి చెప్పలేదు వాళ్ళు, బట్ మన భారతదేశంలో తెలుసు మొత్తం. ఆ మూమెంట్ కూడా మన దగ్గర ఉన్నటువంటి దరిద్రులు, సెక్యులరిస్టులు, లౌకికవాదులు, చెత్తెదవలు, పనికి మన ముండలు, సారీ బాధలు నా వల్ల కావట్లే కొన్ని పదాలు, ఏమన్నారు? హలో ఏంటి మీరు సర్జికల్ స్ట్రైక్ చేశారా, మేము నమ్మాలా? ఎన్నికల స్టంట్ అమ్మ ఇదంతా, మీరు ఇటువంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేయొద్దు, ఏం చేయకుండా ఏంటి మీరు పాకిస్తాన్ చెప్తున్నారు, మీరు ఏం చేయలేదంటగా. అసలు ఏంటండి అసలు అది దేశానికి సంబంధించిన రక్షణ విషయం కూడా ఇంత దరిద్రంగానా ఉన్నారు మరి ఆ రోజు అలా. ఇప్పుడు వచ్చేసి ఆ ఛాన్స్ ఇంక ఇవ్వదలుచుకోవాలి, డైరెక్ట్గా కళ్ళ ముందు కనపడాలి, ప్రపంచానికి తెలియాలి. ఆల్రెడీ ట్రంప్ వచ్చేసి అమెరికాకు మద్దతు ఇచ్చాడు, పుతిన్ రష్యా మద్దతు ఇచ్చాడు, ఇంకా పక్క అమెరికా ఓ పక్క రష్యా మద్దతు ఇచ్చారు. చైనాలో వచ్చేసి ఆల్రెడీ ఉయిగర్ ముస్లిమ్స్ అని ఒకడు ఉంటారు, వాళ్ళు వాళ్ళు మొత్తం క్యాంపులో పెట్టి బంధించేసి ఎవరిని అక్కడ ఉంచాలో అక్కడ ఉంచాడు చైనా వాళ్ళు. సో చైనా వాళ్ళు వచ్చేసి ఇంక ఇప్పుడు ఏంటి, పాకిస్తాన్ కాపాడదనేది అసలు మనోడికి రాదు. ఆల్రెడీ అమెరికా దెబ్బకి చైనా వచ్చేసి ఇండియాతో ఏ భాయ్ ఏ భాయ్ ఏ బ్రదర్ ఏ బ్రదర్ అంటా ఉన్నాడు. ఆ మూమెంట్లో ఇక పాకిస్తాన్ వచ్చేసి ఆల్రెడీ ఎప్పుడు వదిలిపడేశాడు. ఇప్పుడు ఆ పాకిస్తాన్ సంబంధించి వాళ్ళ రుణం మనం తీర్చుకుపోతున్నాం. ఏ రకంగా? ఎన్నాళ్ళు మనకు నరకం చూపారు, ఇప్పుడు దానికి ముగింపు పలకాలి. ఏ రకంగా? పాకిస్తాన్ ముక్కలు ముక్కలు చేసి బలూచిస్తాన్కి స్వాతంత్రం, పైన నార్త్ వెస్ట్ ఏరియాలో వచ్చేసి ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని చెప్పేసి ఉంటుంది, అక్కడ ఫక్తూన్స్ అని చెప్పేసి ఉంటారు. వీళ్ళంతా కూడా ఎక్కువగా ఆఫ్ఘనిస్తాన్ కల్చర్ వేలో ఉంటారు. ఆల్రెడీ తాలిబాన్లు కూడా ఎక్కువ అక్కడ ఉంటారని అంటూ ఉంటారు. ఒక let it be. So ఆఫ్ఘనిస్తాన్లో అది కలవటం జరుగుతుంది, లేదా ఆఫ్ఘనిస్తాన్ ఉన్నటువంటి ప్రాంతం పాకిస్తాన్ ఉన్న ప్రాంతం కలగలిపి ఈ ఫక్తూన్వా సంబంధించి ఖైబర్ పఖ్తూన్ఖ్వా అన్నప్పుడు ఒక నేషన్ లాగా ఇండిపెండెంట్ కంట్రీగా ఫామ్ అవ్వచ్చు. బలూచిస్తాన్ అయితే ఇండిపెండెంట్ కంట్రీ, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆఫ్ఘనిస్తాన్లో కలవటం ఇండిపెండెంట్ కంట్రీనా. నెక్స్ట్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మన భారతదేశంలో భాగం అయిపోయింది, నో డౌట్, ఇంకా అది ఎనీ టైం జరిగిపోయింది. ఆల్రెడీ ఇప్పటికే పాకిస్తాన్లో సౌత్ సైడ్ ఉన్నటువంటి ఎయిర్ బేస్ స్టేషన్లకు సంబంధించినటువంటి విమానాలు అవన్నీ కూడా నార్త్ సైడ్ పట్టుకెళ్తా ఉన్నాడు, ఎందుకంటే అక్కడే కదా వాళ్ళకి మెయిన్ అన్నీ ఉన్నాయి కదా. సో ఇప్పుడు విషయం ఏంటి, బ్యాలెన్స్ వాళ్ళకి ఏం మిగిలిద్ది? సింధు ప్రాంతం ఒకటి మిగిలిద్ది, పాకిస్తాన్ పంజాబ్ ప్రాంతం ఒకటి మిగిలిద్ది. Then ఈ పాకిస్తాన్ పంజాబ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎప్పటి నుంచో కూడా మాకు స్వతంత్ర దేశం వాళ్ళని కోరుతా ఉన్నారు. సింధులో ఇంకా బ్యాలెన్స్ ఎందుకురా బాబు, ఆ దగ్గర పాకిస్తాన్ అనే పేరు మాకు అవసరం లేదు, సింధు దేశం, సో మాది ఒక దేశం అని చెప్పేసి ఇలా అంటారు. Then ఇంక ఇప్పుడు పాకిస్తాన్ అనే పేరు ఎక్కడ వినపడిద్దా? పాకిస్తాన్ అనేటువంటి ఆ పేరు, ఆ దేశం ఇక భవిష్యత్తులో కనపడిద్దా? ఉండదు. ఆపరేషన్ టిక్కా అని పేరు ఎందుకు పెట్టారంటే, గతంలో తూర్పు బంగ్లా తూర్పు పాకిస్తాన్ ఒకటి ఉండేది, అదే ప్రజెంట్ అంటే బంగ్లాదేశ్. దానికి మనం పెట్టిన భిక్ష ఈరోజు అది బంగ్లాదేశ్ అట్లా ఉందంటే మనం అనమాట. ఆ రోజు టిక్కా ఖాన్ అని ఒక భయంకరమైన క్రూరుడైనటువంటి సైనిక అధికారి, వాడు బంగ్లాదేశ్లో చొరబడి విద్యార్థులను చంపుతూ ఆడవాళ్ళని రేపులు చేస్తూ ఘోరాతి ఘోరంగా వాడు ఉంటే, ఆ మూమెంట్లో మన సాయం కోరితే మనం ఆపరేషన్ టిక్కా అని పెట్టుకొని వాడిని లేపి అవతలేసాం తూర్పు పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చేలా చేసాం. దాన్ని బంగ్లాదేశ్ వాళ్ళు మార్చుకున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్కి ఎలాగైతే విముక్తి కల్పించారో ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళు కూడా విముక్తి కల్పించాలని చెప్పేసి మన వాళ్ళు ఆపరేషన్ టిక్కా అని పేరు పెట్టారు. ఆల్రెడీ మొత్తం స్టార్ట్ అయింది. ఎనీ టైం pakistan ముక్కలు అవ్వటం ఖాయం. ఎనీ టైం Pak ఆక్యుపైడ్ కాశ్మీరు భారత్లో భాగం అవటం ఖాయం. ఎనీ టైం ఐక్యరాజ్య సమితి అన్నీ క్లోజ్ చేసుకొని భారత్ కరెక్ట్గా చేసింది అనటం ఖాయం. వెయిట్ చేస్తూ ఉండండి. బట్ ఎక్కడైతే మన పహల్గామ్ ఏరియాలో అన్యాయంగా టూరిస్టులను చంపారో దానికి ఈరోజు పాకిస్తాను కుక్క చావు చావబోతుంది అండ్ pakistan ముక్కలు ముక్కలు కాబోతుంది. చూస్తూ ఉండండి.